దారి గడ్డము దాపురా, జోహారు లలిత కుమార వారణ వదన విఘ్న నివారణ విఘ్న నివారణ విఘ్న నివారణ. నేరములోచకు భూరి కృపారస, నేరములోచకు భూరి కృపారస, ధారలు కురిపించరా కరుణాకర ఆశ్రిత జనమందార, ధారలు కురిపించరా కరుణాకర ఆశ్రిత జనమందార, వారణ వదన విఘ్న నివారణ, వారణ వదన విఘ్న నివారణ.
నీళ్ళు బాగాలేదు, నీళ్ళు బాగాలేదు కొట్టలేదు.
తొలుత నీదు పద నీరజములగతి, తొలుత నీదు పద నీరజములగతి, అమర భక్తి మది భజయు చెడువారికి. సకల సాధనవకాశము గణపతి వారణవదన విఘ్న నివారణ, వారణ వదన విఘ్న నివారణ విఘ్న నివారణ విఘ్న నివారణ. నీ దయనాపై చూపరాదా నీరజనేత్రి పావనగాత్రి, నీ దయనాపై చూపరాదా నీరజనేత్రి పావనగాత్రి, నీ దయనాపై చూపరాదా. అంబా అంబా.
నీళ్ళు వస్తే
అమ్మా
నీళ్ళు బాగాలేదు.
ధైర్యం చెప్పత్త, ఏం పర్వాలేదమ్మా.
కీర్తన కొట్టేదా?
కీర్తన ఇది రాకపోతే సగం ఆపేసి 20 నిమిషాలే కదా, మాటలు చెప్పేసేయండి, మాటలు చెప్పేసేయండి.
వీణాపాణి కళ్యాణి సుత, వీణాపాణి కళ్యాణి సుత, వాణి గీర్వాణి వాణి నాపై నెలరూరి, వాణి నాపై నెలరూరి, కనుగరాని పురాణి సర్వాణి సుగుణకణి, కనుగరాని పురాణి సర్వాణి సుగుణకణి, నీ దయనాపై చూపరాదా నీరజనేత్రి పావన గాత్రి, నీ దయనాపై చూపరాదా అంబా అంబా.
20 నిమిషాలు కాదు కదా, పేర్లే చెప్పుకోవచ్చు.
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
అంతే
వెంకటేశ్వరుని వారు వేపులేడు, స్వామి పుష్కరణి పోలు సరసి లేదు, తిరుమలను వారు క్షేత్రమే ధరణి లేదు, కలియుగంబున వేరుండు గతియు లేదు. కలయు స్మరణా ముక్తి అన్నట్లు స్మరించిన విన్న సకల పాపాలను హరించే శ్రీనివాస కళ్యాణ కథలో ఉన్నటువంటి శ్రీనివాస ఆవిర్భావము ఘట్టాన్ని మాత్రమే నేను చెప్తున్నాను ఇచ్చినటువంటి 20 నిమిషాల్లో. దయచేసి పెద్దలు ఉన్నారు కనుక మేము ఊర్లో అయితే చెప్పుకోగలము, పెద్దల ముందు నాకు నోరు రాకుండా ఉంది, దయచేసి క్షమించవలసిందిగా కోరుతున్నాను.
ఏం పర్వాలేదు, హాయిగా చెప్పేసేయమ్మా,
అందువల్ల నాకు ఇది ఇక్కడ ఫ్రాక్చర్ అయిందండి, ఏలు చేతులు కూడా కొట్టలేను, దయచేసి క్షమించవలసిందిగా కోరుతున్నాను.
అయ్యయ్యో, మీరు అసలు భయపడరు, అందరూ మనమే.
మీ ముందు నిలబడే అర్హత కూడా లేదు, మాకు గురువు లేని
భయపడొద్దు,
అయ్యయ్యో కాదు, యువక
విద్య. కీర్తిశేషులు ఆయన వంగలి పట్టాభి గారి గౌరవనీయులు గురువు గారి ఆ క్యాషెట్ ద్వారా నేర్చుకున్నటువంటి కథ మాత్రమే. ఎందుకంటే ఆ క్యాషెట్ ద్వారా నేర్చుకున్న తర్వాత నాకు భగవంతుడు 99లో నేను నేర్చుకున్నాను.
అవన్నీ వద్దులేమ్మా, కథ మాత్రం చెప్పండి.
నాకు ఆ స్వామి పుణ్యాన ఎంతో పేరు వచ్చింది.
అవన్నీ అవసరం లేదు, అవసరం లేదు తల్లి.
పేరు చెప్పు,
అల్లాడిపోతుంది చూస్తాను.
మైక్లో చెప్పి స్టార్ట్ చేసి.
నా పేరు ఆర్ మంజుల, కర్నూలు నుంచి వచ్చాను. ఇది నేను క్యాషెట్ ద్వారా నేర్చుకున్నది. దయచేసి నాలో ఎటువంటి తప్పులన్నా క్షమించండి. 93 నుండి మరి ఈ శ్రీనివాస్ కళ్యాణమే నేను ధర్మ ప్రచార పరిషత్ వల్ల కూడా చెప్పాను. ఇప్పటికి 6 ఏళ్ళు అయింది నేను ఒక కథ కూడా చెప్పగా, బిజినెస్లో దిగినాము లేక, కాబట్టి దయచేసి క్షమించవలసిందిగా కోరుతున్నాము. వెంకటేశ్వరుని వారు వేపులేడు, స్వామి పుష్కరణి బోలు సరసి లేదు, తిరుమలను వారు క్షేత్రమే ధరణి లేదు, కలియుగంబున వేరుండు గతియు లేదు.
నేను మంగళగిరిలో ఉండగా నా గురువుని కాపాడు, నా గురువు అంటారు. కుబేరుని కాపాడింది మా ఫ్రెండ్ వాళ్ళ కుబేరుడు వచ్చి ఆర్తిస్తుంది.
కలయు స్మరణా ముక్తి అన్నట్లు స్మరించినా విన్నా సకల పాపాలను హరించే శ్రీనివాస కళ్యాణములోనే కథలోనే ఒక చిన్న ఘట్టం శ్రీనివాసుని ఆవిర్భావ కథను ఘట్టాన్ని చెప్పబోతున్నాను. పూర్వము కశ్యపాది మహర్షులు మహత్తరమైనటువంటి యజ్ఞాన్ని తలపెట్టగా వేలాది మంది మహర్షులను ఒక విశాలమైనటువంటి ప్రదేశంలో సమావేశం కాగా అక్కడ ఆహ్వాన ప్రకారంగా బ్రహ్మపుత్రుడైనటువంటి నారద మునీంద్రుల వారు కూడా హరినామ సంకీర్తనతో ఇలా వస్తూ ఉన్నారు. భజరే భజరే గోపాలం మానస భజరే గోపాలం, భజరే గోపాలం మానస భజరే గోపాలం, గోపాలం భజ గోపాలం భజిత కుచేలం కృష్ణ భజ గోపాలం భజిత కుచేలం త్రిజగన్మూలం విజియుత కామం ఆగమసారం యోగ విచార యోగ శరీరం భువనాధారం ఆ భజరే గోపాలం. ఇలా హరినామ సంకీర్తన చేస్తూ ఆ యజ్ఞ ప్రదేశానికి నారద మునీంద్రుల వారు రాగా నారద మునీంద్రుల వారిని చూసినటువంటి అక్కడున్న మహర్షులంతా కూడా నారదా సుస్వాగతం అంటూ నమస్కరించారు. నారదుడు కూడా ప్రతి నమస్కారం చేస్తూ యాగారంభ సమరంలో సంకల్ప మాత్రము చేత ముల్లోకాలను చుట్టి రాగల సమర్థులు మీరయ్యా. ఇటువంటి యజ్ఞాన్ని ఎందుకు చేస్తున్నారు మీరంతా? యజ్ఞానికి ఎవరిని ఆహ్వానిస్తున్నారు? యజ్ఞ ఫలితాన్ని ఎవరికి సమర్పిస్తున్నారు అని నారద మునీంద్రుల వారు అడగగానే మహర్షులంతా, అయ్యా, భూలోకంలో మానవులు తెలుసో తెలియకో నేరాలను చేసి పాపాలను చేసి పాపములకు బలి అవుతూ ఉన్నారు. తిరిగి ప్రజలు తమ తప్పు తెలుసుకొని పాపముల నుండి విముక్తి పొందాలి అంటే ఇటువంటి యజ్ఞాలు, యాగాలు, అర్చనలు, అభిషేకాల వల్ల మానవులు పాపముల నుండి విముక్తి పొందవచ్చునని ఈ యజ్ఞాన్ని చేస్తున్నాము. యజ్ఞానికి త్రిమూర్తులను ఆహ్వానిస్తున్నాము. ఈ యజ్ఞ ఫలితాన్ని త్రిమూర్తులకు సమర్పించబోతున్నాము అనగానే పక్కున నవ్వినటువంటి నారద మునీంద్రుల వారు, అయ్యా, అయ్యా, ప్రజలను పాలించాలి అంటే మరి శాంత స్వభావము చాలా అవసరం. అందుకు త్రిమూర్తులలో శాంత స్వభావులు ఎవరో వారిని మాత్రమే పరీక్షించి ఆహ్వానించండి యజ్ఞానికి అని నారద మునీంద్రుల వారు అనగా, అప్పుడు నారద అదేదో ఎవరు త్రిమూర్తులలో శాంత స్వభావంలో మీరే చెప్పరాదా అనగా, అయ్యా అదిగో మీ మధ్యన కూర్చున్నాడే పాదములో నేత్రం ఉన్నటువంటి వారు, ఆ పాదము చేత సప్త పాతాళ లోకాల్లో ఉన్నటువంటి విశేషాన్ని గ్రహించగలడు. అతన్ని త్రిమూర్తులను పరీక్షుటకై పంపించండి. అతనైతే ఎవరు శాంత స్వభావంలో త్రిమూర్తులలో వారిని పరీక్షించి ఆహ్వానిస్తారు అన్నారు. అప్పుడు ఇక ఆ నారద మునీంద్రుల వారి మాట ప్రకారంగా నారద మునీంద్రుల వారు బ్రహ్మలోకానికి బయలుదేరారు. ఇలా పోతున్నాడయ్యా భృగువు అప్పుడు పోతున్నాడయ్యా, పోతున్నాడయ్యా భృగువు అప్పుడు పోతున్నాడయ్యా.
ఎడం చేతి
ముమ్మూర్తులనే పరీక్ష చేయక గగన భాగమున బిద బిద జర జర పోతున్నాడయ్యా, భృగువు అప్పుడు పోతున్నాడయ్యా, పోతున్నాడయ్యా, భృగువు అప్పుడు పోతున్నాడయ్యా.
ఇది పోతే
యోగ దండము కమండలంబు చేతబట్టి జపమాలంగా ఒడిగా తిప్పుతూ ముమ్మూర్తులనే పరీక్ష చేయక గగన భాగమున బిద బిద జర జర పోతున్నాడయ్యా, భృగువు అప్పుడు పోతున్నాడయ్యా, పోతున్నాడయ్యా, భృగువు అప్పుడు పోతున్నాడయ్యా. చతుర్ముఖ చతుర్ముఖ అంటూ బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మలోకములో సావిత్రి, గాయత్రి, సరస్వతి అనేటువంటి తన ముగ్గురు భార్యలతో కొలువై ఉండి వేద ఘోషలు సలుపుతున్నాడు బ్రహ్మ. ఎవడు భోగి, ఎవడు యోగి, ఎవడు రోగి, ఎవడు జోగి, ఎవడు విరాగి, వైరాగి, త్యాగి అని తన ఉనితో విధాత పుర్రెల మీద తలవ్రాతలు వ్రాస్తున్నాడు. ఇక బ్రహ్మ ముద్దుల భార్య అయినటువంటి సరస్వతీమాత తన భక్తుల ప్రార్థనలు వింటూ మైమర్చిపోయి వీణానాదం చేస్తోంది. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా త్వనద్వయం ఏకమాంపాచ మధురం అన్యదాలోచనామృతం అన్యదాలోచనామృతం.
వాణి శ్రీ వాణి వేణి నీలవేణి పాణి వినారాణి ఓ వాణి, వేద పావని హంసవాహిని నవరాగ శారద ఓ నీలవేణి, వేద పావని హంసవాహిని నవరాగ శారద ఓ నీలవేణి, సకల కళలకు సరస్వతి నీవే, సకల కళలకు సరస్వతి నీవే, సంగీత సాగర్ ఓ బాంధవి వాణి, సంగీత సాగర్ ఓ బాంధవి వాణి, కరుణారసముల భార్గవి దేవి, కరుణారసముల భార్గవి దేవి. నరసురాసుర భాషిణి రాణి, శృతిలయ తాళ మేళముల రాణి, సకల వేదముల అసరీత వాణి, లలిత కళల అనురాగ రాణివే, సుందర క్రోధ సరస్వతి శారదా, కాంచన నగిని నమో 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 నమో. ఇలా ఆ వాణి వీణ బ్రహ్మలోకమంతా ప్రతిధ్వనిస్తుంది. పంచమ బ్రహ్మలోక ముఖద్వారము వద్దనే నిలిచి ఉన్నటువంటి భృగు మహర్షి బ్రహ్మ తన రాకను గ్రహించలేదని, తమోగుణ ప్రభావుడని ఆగ్రహించి కలియుగ రక్షణార్థము బ్రతుకు చేయవచ్చిన మాకు ఆహ్వానము లేదు సరికదా, సతి సంగీతమే ఘనమాయే విధాతనని విశ్వమయుండని విర్రవీగే ఇతడు రజోగుండు ఆలయమునందు అర్చనాభిషేకములో ఉండబోని ఆ సృష్టికర్తకే శపించాడు భృగు మహర్షి. పక్కనే ఉన్నటువంటి సరస్వతీ మాత తన భర్తకు శాపమిచ్చిన వాణ్ణి వాగ్బంధనం చేస్తానన్నది. ఇక భృగువు బ్రహ్మలోకము నుండి కైలాసానికి బయలుదేరారు. అక్కడ కైలాసములో విఘ్నేశ్వర, నందీశ్వర, భృంగీశ్వర, కుమారస్వాములు ఆది ప్రమద గణాలు స్తోత్రాలు శివపార్వతులను ప్రార్థిస్తూ స్తోత్రాలు చేస్తున్నారు.
ఉంది ఉంది.
3 నిమిషాలు. ఇక ఆ ప్రార్థనలు వింటూ శివపార్వతులు ఒకటై ప్రణవ తాండవము చేస్తూ ఉండగా అంతలో భృగువు శివుడు తన రాకను గ్రహించలేదని ఆగ్రహించి బ్రహ్మలోకమేగితిన ముగురండ్లతో కొలువై ఉండి వీణాలోనుడయ్యే శిరమున గంగ ఉండ పక్కన పార్వతి ఉండ వెండి కొండపై శివుండు తాండవం పాడే శివ బ్రహ్మ లీలీలనుండ కాషాయ వస్త్రములు కట్టువారలము కలియుగ రక్షణ భారము మీకా మాకా. అయ్యా బ్రహ్మలోకానికి వెళితే అక్కడ తన భార్యలతో ఉన్నాడు బ్రహ్మ. ఇక ఇక్కడికి వస్తే నెత్తిన ఒక గంగను, పక్కన పార్వతిని పెట్టుకుని ఈయన ఇలా ఉన్నాడు. ఇక ప్రజలను పాలించేదెవరు అంటూ ఆ పరమేశ్వరుల వారికి భూలోకములో తనకు రూపానికి పూజలు జరగకూడదని శపించాడు. పక్కనే ఉన్నటువంటి పార్వతీ మాత తన భర్తకు శాపం ఇచ్చిన వానికి శక్తిహీనం చేస్తానంటూ ఆగ్రహించింది. పార్వతి, అతని వల్ల భూలోకంలో ఎంతో మేలు జరగబోతుంది, లోక కళ్యాణార్థం కనుక ఇక్కడికి వచ్చాడు, శాంతంతో వదిలేయమన్నారు. ఇక అట నుండి సౌభంద్రికావనం ప్రవేశించి సప్తలోకంబున అభంగ రంగ దుత్పంగ తరంగ మంగళ సంగీతధ్వనులు మేళవింప సుధా మధుర సుగంధ బంధుర మంద నిలంపులు డెంతంపులు ఆహ్లాదము చేకూర్చ అచ్చట ప్రవహించు విరజా నదీ తీరం వేవి కోటి జన విస్తీర్ణము శతకోటి శశాంక మకరాంగ ప్రభ అఖండ దివ్య తేజంబు నవలోహింప దిగ్భ్రమ జంత ఆత్మవ సర్వభూతాన్ అనేటువంటి యోగుల వాక్కులు సకల దేవతా స్తోత్రాలు వైకుంఠములో వినిపిస్తూ ఉన్నాయి. మధుర నినాదము మంజుల నాదము మంగళ వాద్యంబు హరి ఓం హరి ఓం. మధుర నినాదము మంజుల నాదము మంగళ వాద్యంబు హరి ఓం హరి ఓం. పసిడి కోతలు తాగారంబులు వక్షస్తంబులు గరుడ చేతలు పగడపు కాంతుల మకర తోరణ మేళ తాళముల సమ్మేళం సప్తద్వారము సప్త ఋషులతో సమస్త దేవత పరిహారముతో జనార్దన పాహిమా జగన్నాథ పాహిమా జగద్రక్షక పాహిమా జగత్ప్రభో పాహిమా పాహిమాం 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 పాహిమాం. ఈ విధంగా వైకుంఠంలో ప్రార్థిస్తున్నాడు. దయచేసి నాలో ఎటువంటి తప్పులున్నా క్షమించవలసిందిగా కోరుతున్నాను.